Hi hello friends, పాడి రైతులు అందరూ నమస్కారం అండి. ఇది వచ్చేసి క్రోసూరు సంత పార్ట్ 3 వీడియో. వీడియోని చూడండి, నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి, వీడియో ఫాలో అవ్వండి. అమ్మారు అన్నయ్య ఎంతకి?
కొన్నావయ్యా? ఇదా 85,000 అయ్యా.
85,000కు కొన్నారు.
కొన్నావయ్యా.
రైతులకు అమ్మబెట్టినారా?
నువ్వు నీ కోసూరులో
రైతు కంపెట్టివయ్యా.
అమ్మబెట్టారు.
నిన్ను చూసే నేను వచ్చింది.
అవునా?
నీ వచ్చిగా నిన్ను చూసే నువ్వు నెంబర్ పెట్టావు, అతను నీ నెంబర్ పోయింది.
అవునవును, Discover India వీడియోలో వచ్చి చూసి వచ్చారు.
అదే మరి ఇచ్చారు.
నువ్వు చెప్పావు, నువ్వు అడ్రస్ దీంట్లో ఉంది.
అదేలేండి. అదే ఎవరి నుంచి వచ్చారు?
నెల్లూరు
నేను నెల్లూరు నుంచి
నెల్లూరు నుంచి వచ్చారు. ఎన్ని కొన్నారు?
రెండు కొన్నా.
రెండు కొన్నారు. వెయ్యి
ఇదిగో ఇదొకటి,
పెద్ద
ఇదొకటి, ఇంకోటి
ఇదొకటి.
ఇదిగో ఇదొకటి
ఇదొకటి కొన్నారు. ఎంత ఎంత పడినాయి? ఎంత ఎంత?
1,60,000.
1,20,000 పడింది అది.
1,20,000 పడింది. వెళ్తుంది. ఇదిగోండి 1,20,000 రైతు గారు కొన్నారంట. మన వీడియో చూసి వచ్చారు.
నెంబర్ పెట్టు, కొనిపెట్టింది నా మీద చెప్పు.
చెబుతాను.
నన్ను చూపించు.
కొనిపెట్టింది అన్నాను.
ఈయన రైతు గారు నెల్లూరు నుంచి వచ్చారు. రెండు కొన్నారు, ఒకటి 1,20,000. అది ఎంత కొన్నారు?
అది వచ్చి 85,000.
85,000 కొన్నారు. 1,25,000 ఏమో ఈనింది. అది ఎన్ని రోజులు ఈనిద్ది?
అది ఇంకా 10 రోజులు పైన పడుతుంది.
10 రోజులు పైన పట్టిద్ది.
నిన్ను చూసా నేను, నిన్ను చూసా నేను వచ్చింది నిజంగా.
అవునా, ఉపయోగపడుతుందిగా బాగానే.
అయ్యా నెంబర్ పెట్టు
ఫోన్ నెంబర్,
మీ నెంబర్ చెప్పండి అన్న.
మళ్ళీ స్క్రీన్ మీద.
ఈ ఫోన్ నెంబర్ తీసుకున్నావు నువ్వు,
95 53
95 53
తీసుకో ఉండవు.
31 31 09.
31 31 09. ఎవరైనా వచ్చేవాళ్ళు ఉంటే ఈయనకి ఫోన్ చేసి రావచ్చు.
నెంబర్ స్క్రీన్ మీద పోయిద్దా?
మీకు అనుకూలమైన రేటు స్క్రీన్ మీద కూడా పెడతాం.
ఇంతకుముందు పెట్టుండవు నువ్వు.
అనుకూలమైన రేట్ అనేది మీరు చూసి మాట్లాడుకొని ఈయన ఇప్పిస్తారనమాట. మీకు ఏ రేట్లో కావాలంటే ఆ రేట్లో మాట్లాడతారు. మీకు మాట్లాడడం కుదరపోతే ఇప్పిస్తారు. ఓన్లీ క్రోసూరు సంతే కాదు, విడిగా బయట కావాలన్నా కానీ మీకు రైతుల కాడ తీసుకెళ్ళి ఇప్పిస్తారు. మంచి జాతి డైరీ ఫామ్లో కానీ ఎవరికైనా కావాలనుకుంటే మీకు మంచి మంచి శాలరీలు, మంచి గేదెలు అనేది ఇప్పిస్తారు. మీరు పేరండి?
కోటి
కోటి మీ పేరు వచ్చేసేసి. ఏ ఊరు మీది? నరసరావుపేట నుంచి వచ్చారు. ఈయనైతే వీడియోలో కూడా తీయటం, ఈయన డీటెయిల్స్ చెప్పడం వల్ల ఈ రైతు గారు అనేది వచ్చారు అనమాట. ఫోన్ చేసి వచ్చారు. మంచిగా చాలా హ్యాపీగా ఉన్నారు మంచి గేదెలు కొన్నందుకు. ఇంకా అదండి. ఇంకా మీ కాడ ఉన్నాయి ఆ గేదెలు?
ఉన్నాయి 15 ఉన్నాయి.
ఎన్ని ఉన్నాయి? 15 గేదెలు ఉన్నాయి. డైరీ ఫామే. డైరీ ఫాము. ఇంకా ఎన్ని రోజుకి ఎన్ని లీటర్ల పాలు దాకా అవుతాయి మీకు?
రోజు ప్రస్తుతానికి ఒక 80 పోతున్నాం.
ఒక 80,000 పోతున్నారు.
తగ్గిపోండి పాలు.
రేటు ఎంత ఉంది మీ సైడ్ పాల రేటు?
పాల రేటు 60 రూపాయలు
60 రూపాయలు విడిగా అమ్ముతున్నారు.
విడిగా పోసా.
అదే విడిగా రైతులు విడివిడిగా అట్ట కాదు, మొత్తం కలిపి
అట్ట భయం మొత్తం వాడికి వాళ్ళు
నెంబర్ పెట్టు, నెంబర్ పెట్టు, నెంబర్ పెట్టు, నెంబర్ స్క్రీన్ పెట్టు.
ఒకళ్ళే తీసుకెళ్తారు. పెడతానన్న ఖచ్చితంగా.
ఏది పెట్టాలి నువ్వు?
వచ్చేవాళ్ళు వచ్చి అన్న ఫోన్ చేయండి, మంచి మంచి గేదెలు ఇప్పిస్తాడు. అది అదన్న.
నేను చూసా నేను మొన్న ఆడి నుంచే వచ్చాడు, లారీ చూడు అన్ని నీ బాగా విన్నా నీ మాట చూసి.
ఓకే, ఎద్దుల వీడియోలు కూడా ఉంటాయి, గేదెలు ఉంటాయి, అన్నీ చూడండి.
వద్దు చూసా నేను.
మల్లేశమయ్యా, నెంబర్ కొట్టు స్క్రీన్ మీద.
సరే అమ్మా, కొడతా. ఈ వీడియో ఎంత మటుకు చూసారంటే మీకు నచ్చింది కాబట్టి చూసుంటారు. చూస్తున్నాను Discover India Farms. నేను మీ Paramesh. పాడి రైతులకు ఉపయోగపడే వీడియోలు ఎప్పుడు చేస్తానే తీస్తానే ఉంటాను. మంచి ఇది మటుకి ఇన్ఫర్మేషన్ వీడియో మాత్రమే. Thank you, thank you for watching. Thank you friends. అనుకూలమైన రేట్లలో మాట్లాడుకొని తీసుకోండి క్రోసూరు సంతలో. క్రోసూరు సంత వీడియోలు మటుకి ఇంతటితో సమాప్తం. చూసినాను. Thank you so much. Thank you friends. Part 1 part 2 వీడియోలు కూడా చూడండి. ఇంకా ప్రతిదీ నేను మీకు ఇన్ఫర్మేషన్ అనేది వీడియోల రూపంలో చూపిస్తూ ఉంటాను. ఏ రేట్లు ఉంటాయి అనేది మీకు కొంచెం అనుకూలంగా నేనైతే కనుక్కొని చెబుతూ ఉంటాను. చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు నోటిఫికేషన్ ఆన్ చేసుకుంటే మీకు ఎప్పుడు వీడియో పెట్టినా మీకు అనేది వచ్చింది. Thank you, thank you so much for watching the video.